చందుర్తి మండలం రామారావుపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నరాగుల వాణి గంగస్వామి సర్పంచ్ బరిలో ఉన్నారు. ప్రతిరోజు ఇంటింటికి వెళ్లి బ్యాట్ గుర్తుపైన తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ విధంగా నరాగుల వాణి గంగస్వామి మాట్లాడుతూ రామారావుపల్లి గ్రామంలో ప్రజలు ఆదరించి ఆశీర్వదించి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని, గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తారని, అలాగే వృద్ధులకు పెండింగ్ లో ఉన్న పెన్షన్ వచ్చేలా కృషి చేస్తారని, గ్రామ ఐకేపీ సెంటర్ సమస్యలను మెరుగుపరుస్తారని హామీ ఇచ్చారు. గతంలో గ్రామ పాఠశాలకు ఎంతో కృషి చేశారని, అందులో ప్రధానంగా విద్యార్థులకు ఫిల్టర్ వాటర్ ప్యూరిఫైర్ అందజేశారని, గ్రామంలో గ్రామదేవత పోచమ్మ ఆలయం నిర్మాణానికి 50,000 విరాళం అందించారని, గ్రామ బీరప్ప ఆలయం నిర్మాణానికి 70,000 విరాళం అందించారని, నన్ను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ అభివృద్ధి చేసి చూపిస్తానని తెలియచేయడం జరిగింది. ప్రజలు తప్పకుండా బ్యాట్ గుర్తుపైన ఓటు వేసి గెలిపిస్తారని ప్రజలకు రెండు చేతులు జోడించి కోరారు.
అంగి కూడా ఇదే కలర్ ఉన్నది. ఇగో బ్యాట్ గుర్తు వేయాలి. సర్పంచ్కి బ్యాట్ గుర్తు, వార్డు మెంబర్కు ఇగో ఈ పొయ్యి గుర్తు. రెండింటికి వేయాలి. రేపు కాదు, గురువారం నాడు వేస్తారు.
నేను తోలుకపోతా, నేను తోలుకపోతాం.
మళ్ళీ వాళ్ళు తోలుకపోతే మేము వచ్చి, సరేనా? ఓకే ఓకే.
పొద్దుగా ఇదే పని.
స్టవ్, సిలిండర్, గ్యాస్ పొయ్యి. ఓకే, రెండు ఉన్నాయి, ఉండని ఏం కాదు, మన పిల్లలకి.
దీని మీద స్టవ్ పొయ్యి
ఇది స్టవ్, ఇటు బ్యాటు సెంటర్లా,
దీన్నే దీన్నే దీని విన్నే దీని మీద గుద్ది ఇగో ఇట్లా మలిచి పొడుగులా అల్లేయాలి డబ్బలా.
ఇంకొకటి ఇది బ్యాటు దీని మీద.
ఇగో దీని విన్నే, దాని విన్నే పక్క.
నీకు పెన్షన్లు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ అన్ని సాల్వ్ అయిపోతాయి. సరే నాకు ఇటు.
నేను చూపించింది అది కొంచెం పోయాను.
గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఇప్పుడు నా భార్య నరాగుల వాణి, నా పేరు నరాగుల గంగస్వామి. నేను నా భార్య సర్పంచ్కి నామినేషన్ వేయడం జరిగింది. అయితే నేను చిన్నప్పటి నుంచి చాలా కష్టాల నుంచి కష్టపడి చిన్న నిరుపేద నుంచే ఇక్కడ దాకా వచ్చినాము. నేను బయట దేశం వెళ్ళి నా పని నేను చేసుకుంటూ వీలైనంత ఎంతో కొంతమందికి ఆదరణ కల్పించి నేను కొంతవరకు నా మంద నేను మంచిగా సంపాదించుకున్న తర్వాత కూడా ఎవరైనా పేదలైనా ఎవరైనా ఆరోగ్యం బాగాలేకుండా అయినా నన్ను ఆశ్రయించిన వారికి ఖచ్చితంగా ఎంతో కొంత నాకు తోచినంత నాకు నా శక్తికి తగినట్టుగా నేను సహాయం చేసిన. అదేవిధంగా మన ఊరికి కూడా బడి పిల్లలకు స్కూల్లో టాయిలెట్స్ లేకుంటే నా వంతు కృషిగా నాకు నేనుగా ఫోన్ చేసి అప్పుడు 2016లో 2016లో కొన్ని డబ్బులు పంపించి స్కూల్ డెవలప్మెంట్ కోసం కూడా నేను మాట్లాడినా. ఆ తర్వాత మన ఊర్లో ఒక పోషమ్మ గుడి కట్టాలన్నా కానీ నా వంతు కొంత సహాయం చేసిన. అదేవిధంగా ఇవన్నీ నేను చేసిన చెప్పుకోవాలని కాదు కానీ ఎటువంటి అధికారం లేకుండా కానీ నా వంతుగా నేను చేసిన. అయితే ఇప్పుడు చాలామంది పెద్దలు, మన గ్రామ ప్రజలు, నీలాంటి వ్యక్తి మన గ్రామ సర్పంచ్గా ఉంటే మనకు ఎంతో అభివృద్ధి చేస్తావని చాలామంది నన్ను కోరుకున్నారు. నన్ను ముందరకు తీసుకొచ్చి ఇప్పుడు ఈ పోటీలో నిలబెట్టిండ్రు. అయితే మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి ఆశీస్సులు ఉండి నన్ను గెలిపించినట్లయితే ఒక గ్రామ సర్పంచ్గా ఎన్ని రకాలైనటువంటి పనులు చేయగలుగుతాడో ప్రతి పని ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఎటువంటి లాభాన్ని ఆశించకుండా మీకు ఖచ్చితంగా నేను అన్ని పనులు చేసి మన గ్రామానికి ఒక పేరు తీసుకొచ్చి మంచి అభివృద్ధి తీసుకొస్తానని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. నన్ను మంచి మెజారిటీతో గెలిపిస్తారని మమ్మల్ని ఆశిస్తున్నాను. నమస్కారం. ఇప్పుడు సర్పంచ్గా మా గుర్తు బ్యాటు గుర్తు, మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుపై వేసి అధిక మెజారిటీతోని మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తూ నమస్కారం.
సూపర్.
నేను ఇంటింటికి మన ఓట్లకు ప్రచారం కోసం నేను ఇంటింటికి తిరిగినప్పుడు నాకు మేజర్గా వచ్చినటువంటి కంప్లైంట్లు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా వృద్ధుల పెన్షన్లు రావట్లేదని, కొందరికి వచ్చినవి కూడా కట్ చేయించిండ్రని చాలామంది కంప్లైంట్ ఇచ్చిండ్రు. నేను మొట్టమొదటిసారిగా ఈ సర్పంచ్ గెలిపించిన తర్వాత మొట్టమొదటి ఫోకస్ మొత్తం దానికి సంబంధించినటువంటి కలెక్టర్ని కలవడమా, దానికి సంబంధించిన అధికారులను కలిసి అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వృద్ధులది వితంతుల పెన్షన్లు సాల్వ్ చేసే ప్రయత్నం అయితే చేస్తా. దాని తర్వాత కొన్ని మన గ్రామానికి వడ్లు ఎండబోయడానికి బీటి కోసం చాలా తిప్పలు అవుతుంది, ఇబ్బంది అవుతుందని చెప్పేసి అదొక కంప్లైంట్. దానికి సంబంధించిన భూమి కూడా ఉన్నది, కానీ అది కొంచెం దాన్ని సాగు చేసి దాన్ని మెరుగుపరిచి అందరికీ ఉపయోగపడే విధంగా చేయడానికి దాన్ని కూడా తగిన అధికారులను నేను సంప్రదించి దానికోసం పోరాడి ఆ బీటిని కూడా వీలైనంత తొందరగా ఇప్పుడు వీలైతే ఈ ఏసంగి పంట వండే ఆ వడ్లు మనకు వచ్చే లోపే అది కంప్లీట్గా చేద్దామని.